న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు కవిత గారికి బేలిస్తే ఐదు నిమిషాల్లోనే సుప్రీంకోర్టు తీర్పును అపాసం చేసే విధంగా మాట్లాడిన వాడివి ఐదు నెలల క్రితం జరిగిన వాల్మీకి స్కామ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని ఎందుకు ఇక్కడ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఎందుకు నేను నోరు మూతపోయింది అని చెప్పి నేను బండి సంజయ్ అడుగుతా ఉన్నా ఇక్కడ కలిసిపోయింది మీరు కాబట్టి నువ్వు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడద్దు అట్లనే మహేష్ గౌ మహేష్ గౌడ్ గారికి కూడా ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోండి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనుల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి తెలంగాణలో అంతే తప్ప న్యాయస్థానాలు ఇచ్చినటువంటి తీర్పుని అపాస్యం చేసే విధంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి అట్లాగే బండి సంజయ్ గారికి ఇద్దరికి కూడా హెచ్చరిస్తా ఉన్నాను బిఆర్ఎస్ పార్టీ తరఫున మరొకసారి ఈ దేశ న్యాయ వ్యవస్థకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ కేసులో మా ఎమ్మెల్సీ కవిత గారు కఠిన ముచ్చంలా బయటకు వస్తుందనే పూర్తి విశ్వాసం న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు పత్రికా సోదరులకు నమస్తారు ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారికి బెయిల్ రావడం అనేది నిజంగా మా అందరికీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును యావత్ దేశమంత్రులను హర్షిస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ రేతు రేసులో నేనే ముందంజ ఉండాలి అని ఒక గౌరవప్రదమైన పోస్ట్లో రాజ్యాంగపదైన పోస్ట్లో ఉండి అత్యున్న న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అగౌరవే ఈరోజు మాట్లాడడం జరిగింది ఏమన్నారు బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటైందని బెయిల్ రాగానే ఇదే నిదర్శనం చెప్పారు మరి ఇదే కేసులో ఇదే కేసులో మనీ సిసోడియా కూడా బెయిల్ వచ్చింది మనీ అనే వ్యక్తి ఆ పార్టీలో ఉన్నాడు ఉన్నారు ఇండియా తోటి పొత్తు పెట్టుకున్న పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో పొత్తు పెట్టుకున్నారు సో కాంగ్రెస్ పార్టీకి అలయన్స్ ఉన్న పార్టీ ఆ పార్టీ మరి ఈ రోజు సిసోడకు బెల్ వచ్చిందంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆ కలిసి చూడంగా ఎంతమంది బీజేపీ వాళ్ళు పోతే బెల్ వచ్చింది మేము బీజేపీ ఇళ్లలో పోయిన చెప్తున్నావు మరి సిశోడుకు వచ్చింది అట్లా ఎంతమంది బీజేపీ వాళ్ళు ఇంటికి పోయినామని చెప్పి మేము చుట్టిగా ప్రశ్నిస్తున్నాం మేము రెండోది కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఈరోజు కుమ్ముఖై మీరు చెప్పగలుగుతాం సోనియా గాంధీ గారిది రాహుల్ గాంధీ గారి కూడా ఇదే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది ఈడీ కేసు మరి ఇది ఇప్పుడు బెయిల్ ఇచ్చినందుకు మీరు కూడా బీజేపీతో సుప్రీం సుప్రీంకోర్టు అత్యున్న న్యాయస్థానము న్యాయాల పరిశీలించి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది మరి ఇది కూడా మీరు బీజేపీతో అయినట్టేనా చిదంబరం గారు కూడా బేల్ వచ్చింది అతను కాంగ్రెస్ పార్టీయే కదా మరి వీరుడంగా బీజేపీతో కుంభకాయినట్టేనా ఈరోజు ఇంత మహేష్ గౌడ్ గారు మాట్లాడిందని ఇది నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం నెంబర్ టూ బండి సంజయ్ గారు ఒక గౌరవప్రదమైన రాజ్యాంగ ప్రజలు ఉన్నారు ఈరోజు వారు కూడా ఈరోజు విమర్శించడం జరిగింది నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు తెలంగాణలో అతిపెద్ద స్కామ్ సివిల్ సప్లై స్కామ్ అయింది అన్ని పార్టీలు ఈవెన్ బీజేపీ పార్టీ విడంగా సివిల్ సప్లై స్కామ్ మీద ఈడీ సిబిఐని కోరింది దర్యాప్తు కోసం బీఆర్ఎస్ పార్టీ విడంగా అసెంబ్లీలో ఎండగట్టడం జరిగింది ఇంత జరిగినా కూడా ఇదే బండి సంజయ్ మరి దాని మీద సీబీఐ ఈడీ ఎంక్వైరీ ఎందుకు కోరలేదంత పెద్ద స్కామ్ ఏడు వందల యాభై ఏడు వందల యాభై కోట్ల స్కామ్ అంటే కాంగ్రెస్ పార్టీ మీరిద్దరు కులైనట్టే కదా నిదర్శనమే కదా రెండోది బండి సంజయ్ గారి కాన్ఫిల్స్ లో అనే స్కీమ్ ఉన్నది వాటర్ సప్లై అది టోటల్ కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్ అది అది కూడా ఈరోజు కరీంనగర్ జిల్లా తెలంగాణలో చాలా ప్రాంతాలలో కూడా ఈరోజు సుజన్ రెడ్డి గారు కాంటాక్ట్ చేస్తున్నాం సుజన్ రెడ్డి గారు బహుమతి డైరెక్ట్గా కాంటాక్ట్ అంటే అమృత స్కీమ్ సెంట్రల్ స్కీమ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బంధువు అంటే అది మీ కన్సైన్లో ఉన్నప్పుడు నిర్వహంగా దాని ఒక కామెంట్ చేయాలంటే మీ ఇద్దరు కొల్లు క్లియర్ గా ఈ రోజు క్లియర్ గా కొల్లుడైంది బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో దానికి వేలు రావడం కొంత అక్కసు వెదుగుతున్నారు తెలంగాణ బిడ్డ తెలంగాణ ఆడబిడ్డ ఆడబిడ్డ దాని న్యాయస్థానం న్యాయం అందించినందుకు కృతజ్ఞతలు కూడా పోయి అంత పైశాచిక ఆనందంగా అక్కస్సు వెదలుస్తున్నారంటే మీరు ఎంత దిగ్విజాల్లో ఉన్నారో చెప్పి మేము భావిస్తున్నాం కాబట్టి ఇమిడియట్ ఇమ్మీడియట్ గా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బండి సంజయ్ గారు కూడా చూస్తున్నాను ఏదైతే నిజంగానే మీరు ఈడీసీ ప్రదర్శిస్తున్నారో మీ కళ్ళ ముందు కనబడే ఈ స్కీమ్ల మీద మీరు ఇమీడియట్ గా ఈడీసీఏకి దర్యాప్తు చేస్తే మీరు ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోతే బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒప్పందం చేసుకుని ఒకటే కలిసి నడుస్తుందని చెప్పి భావన ఈ రోజు